తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈరోజు టీవీ నైన్తో సుదీర్ఘమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు, చేసిన సమయము రజనీకాంత్ మిత్రుడు రజనీకాంత్ చేశారు. దీనికి ముందుగాను బాగా భారీ ప్రచారం ఇచ్చారు. ఆ నడుస్తున్నప్పుడు చూస్తే కూడా యాభై వేలు అరవై వేల మంది దాన్ని వాచ్ చేస్తున్నట్టుగా కూడా కనపడుతుంది. అంటే కేసీఆర్ ఏం మాట్లాడతారు, చాలాసార్లు మాట్లాడారు ఓడిపోయాక కూడా, కానీ స్టూడియోకి వచ్చి అందులో పద్నాలుగేళ్ల తర్వాత ఆయన వచ్చాడని ఒకటి రెండు సార్లు ఆ ఛానల్ వాళ్ళు చెప్పారు. నాకు బాగా గుర్తుంది, ఏబిఎన్ ఛానల్ ప్రారంభమవుతున్నప్పుడు రాధాకృష్ణ చంద్రబాబు నాయుడిని ప్రత్యేకంగా సుదీర్ఘంగా ఇంటర్వ్యూ చేశారు. సరిగ్గా అది వచ్చే సమయానికి అప్పుడు రవిప్రకాష్ కేసీఆర్ను కూర్చోబెట్టారు. ఆ ఇంటర్వ్యూ నిరా అది నిరవధికంగా బహుశా ఒక ఆరు గంటల అలా జరిగినట్టుగా ఉంది. అప్పటి విషయాలు కూడా నాకు ఇంకా కళ్ళకు కట్టినట్టుగా గుర్తున్నాయి. అప్పుడు అప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ను ఒక ఎదురుదాడి నుంచి కాపాడుకోవడానికి, ముందుకు తీసుకోవడానికి ఆ ఇంటర్వ్యూ చేశారు. ఇప్పుడు కూడా సరిగ్గా అదే పరిస్థితులు. ఓటమి తర్వాత బీఆర్ఎస్ బలహీనపడుతుంది, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా బయటికి వెళ్ళిపోతున్నారు, విశ్వాసం సన్నగిలుతుంది అన్న పరిస్థితుల్లో దాన్ని మళ్ళీ నిలబెట్టడానికి ఆయన మళ్ళీ తనకు అలవాటైనటువంటి పద్ధతి, మీడియాతో ఆయన చాలా యాక్టివ్గా ఇంటరాక్ట్ అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అయితే మీడియా కాన్ఫరెన్సులు తప్ప ఆయన మళ్ళీ ఇంటర్వ్యూలు ఇచ్చా ఇవ్వాల్సిన అవసరం ఆయనకు రాలేదు. ఆయన ఆ రోజుల్లో అయితే కనుక మేము చర్చలు చేస్తుంటే ఫోన్ ఇన్లు కూడా తనుగా చేసి వచ్చేవారు. రజనీ నేను చేస్తున్నప్పుడు కూడా ఆయన రెండు మూడు సార్లు రావడం నాకు గుర్తుంది. ఏదైనా ఈరోజు మళ్ళీ ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ మొదటి సగం లేదా ఇంకా ఒక అరవై శాతం ఆయన హయాంలో జరిగిన పథకాలు, ముఖ్యంగా కాళేశ్వరం లాంటివి, చెరువులు నింపడం, తను అమలు చేసిన పథకాలు, తెలంగాణ పునర్నిర్మాణానికి కర్తగా ఉండటం, ఇవన్నీ చాలా ఆలోచించి చేశాము. ఇప్పుడు ఏదో వాటి అన్నింటిని కూడా కొట్టిపడేసి ఇదంటే కుదరదు ఈ పద్ధతిలో చెప్తూ వచ్చారు. వాటిలో జోక్యాన్ని కానీ ప్రశ్నలు కానీ ఆయన పెద్దగా అవకాశం ఇవ్వలేదు. అవన్నీ నేను తర్వాత చెప్తానని తర్వాత వాటికి కూడా మళ్ళీ చెప్తూ వచ్చారు. అందులో ముఖ్యమైనది ఏంటంటే, ఏం కాదు ఇట్లా తేలిగ్గా మేము ఏదో ఇదైపోతామని కాదు, మా పార్టీ నిలబడుతుంది, మళ్ళీ పోరాడతాము, నేను ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తాను, మీ దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూ ఇస్తాను, ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, మేమేమి తుడిచిపెట్టుకుపోలేదు, మా మాకు వాళ్లకు ఓట్ల శాతంలో తేడా చాలా తక్కువ, ఒకటి పాయింట్ ఐదు శాతం అంతే ఉంది, కాబట్టి అదేమి దానికే పెద్ద తలకిందులైపోవాల్సిన అవసరం లేదు, ఈ కాళేశ్వరం ఇట్లాంటివి అర్థం కాకపోవడం వల్ల, అధ్యయనం చేయకపోవడం వల్ల వీళ్ళు ఇలా చేస్తున్నారు అని ఆ సాంకేతిక అంశాలు ఆయనకి చాలా ఇష్టం, ఎప్పుడవే చెప్తుంటారు. అలాగే అన్నీ ఈయనే చేయడం వల్ల నేనేం చేయలేదు, నేను వ్యూహమైన అది నిర్మాణం సాంకేతికంగా జరిగింది తప్ప నేను ఏదో నేనే అన్నీ డిజైన్ చేశాను అనేది నిజం కాదు. అలాగే కీలకమైనది ఆయన చెప్పేది మేడిగడ్డలో ఇప్పుడు ఒక బ్లాక్లో రెండు ఎక్కువగా ఒకటి పరిమితంగా కృంగాయి, అవి లేకుండా కూడా నీళ్ళ సరఫరా చేయొచ్చు, అవి కృంగాయి కాబట్టి నీటి సరఫరా నిలిపేయటం అన్నది ఆలోచన రాహిత్యం. అలాగే ఇంకా జాబితా ఎన్ని కాలువలు ఉన్నాయి, ఎన్ని బ్యారేజ్లు ఉన్నాయి, ఎన్ని ప్రా ఇవి ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్పారు. వీటి ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే ఆయన తెలంగాణకు నీళ్ళు ఇవ్వటం అన్నది రైతులను, వ్యవసాయదారులను అమితంగా ఆకర్షించి ఇప్పుడు లేకపోవటం ఆందోళన పరిచే అంశం కాబట్టి దాని మీద ఆయన స్ట్రెస్ పెట్టారనేది మనకు అర్థమవుతుంది. రాజకీయంగా ఇందాక అన్నట్టు మళ్ళీ నిలదొక్కుంటాను అని చెప్పడంతో పాటు ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తన మీద ఇంకా ఆయన భాషలో చెప్పాలంటే రౌడీలాగా మాట్లాడుతున్నారు అన్నారు. అలాగే నేను ఎప్పుడు తిట్టలేదు, వ్యంగ్యంగా మాట్లాడాను అనే పద్ధతిలో అన్నారు. సరే, తిట్టలేదంటే ఒప్పుకోరు, కానీ నేను ఒక ఉద్యమం కోసం, లక్ష్యం కోసం అది చేశాను, కానీ ఎప్పుడు ఆంధ్ర వాళ్ళని వ్యతిరేకించలేదు, సమైక్యవాదులను వ్యతిరేకించాను. ఇది ముఖ్యమైన తేడా. తెలంగాణలో కూడా సమైక్యవాదులు ఉన్నారు అంటే ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే వీళ్ళు సమైక్యవాదులు కూడా ఉన్నారు, నేను తెలంగాణ కోసం గట్టిగా నిలబడ్డాను, ఆంధ్ర వాళ్ళు అంటే నాకు అక్కడైనా ఇక్కడైనా సమైక్యవాదులే నేను వ్యతిరేకించాను అంటే మీరు అప్పుడే గట్టిగా రాలేదు, మీరు సమైక్యవాదులు కూడా అనే ఒక మెసేజ్ కేసీఆర్ ఇక్కడ కన్వే చేయదలుచుకున్నారు. పదేళ్ల తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇంకా దీనికి ఎంత రెస్పాన్స్ వస్తుందనేది ఒక ప్రశ్న అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పని ఏదో అయిపోయిందని తమ మీద విపరీతంగా దాడి చేసి తనను ఇష్టానుసారం మాట్లాడితే మటుకు ఒప్పుకునేది లేదు. నేను మళ్ళీ గట్టిగా తిరుగుతాను, ఆయన ఎలాగూ యాత్ర ఎన్నికల సందర్భంలో చేస్తారనే చర్చ ఒకటి, చర్చ కాదు ప్రకటన వచ్చింది కాబట్టి బహుశా దాని రంగం సిద్ధం చేయడానికి ఆయన ఈరోజు ఈ ఇంటర్వ్యూ, ఇంత సుదీర్ఘమైన ఇంటర్వ్యూ ఆయన చేసి ఉండవచ్చు. చాలా వాటికి ట్యాపింగ్ ట్యాపింగ్ జరగలేదు, జరిగి జరుగుతుంది, జరగకుండా ఎలా ఉంటుంది, దాని మీద మేము ఎలా చెప్తాం, అధికారులు ఏం నిర్ణయం తీసుకున్నారు, నిఘా లేకుండా ప్రభుత్వాలు ఎలా ఉంటాయని ఎదురు ప్రశ్నలు కూడా వేస్తారు. అంటే కొంత ఎదురు దాడి, offence is best form of defence అన్నట్టుగా అఫెన్స్ తీసుకునే ప్రయత్నం చేశారు. కోటరీ ఉంటుంది, వాళ్ళు చెప్పినట్టే విన్నారు, దానివల్ల ఇలా జరిగిందని నాకు కోటరీ ఎప్పుడు లేదు, నేను ఎవరిని కలుసుకోలేదు, ఎందుకంటే నేను కొత్త రాష్ట్ర పునర్నిర్మాణం కోసం అహరహం అహోరాత్రులు నేను ఆధ్యాసలో ఉన్నాను తప్ప ఇది కాదు అని ఒకటి చెప్పారు. మొత్తం మీద ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, తర్వాత చూద్దాం, మనం చెప్పుకు మాట్లాడుకోవచ్చు. కానీ అలాగే బీజేపీ కాంగ్రెస్ల పట్ల తన వైఖరి కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇంతకుముందులాగా బీఆర్ఎస్ జాతీయ విస్తరణ ఎక్కువగా చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో కూడా నాకు అనవసరం అంటూనే జగన్ గెలుస్తాడని తనకు సమాచారం ఉంది, ఎవరు గెలిచినా ఒకటే అని కూడా ఆయన కామెంట్ చేశారు. సో ఇవి కీలకంగా కేసీఆర్కి సంబంధించిన కొన్ని, ఇంకా కొన్ని రేపు మాట్లాడదాం. కానీ ఒకటైతే నేను ముందు నుంచి చెప్తూ వచ్చాను, కేసీఆర్ శాసనసభకు రారని కొంతమంది జోస్యం చెప్పారు, మొత్తం డీలా పడిపోతాడని కొంతమంది చెప్పారు. అవేమి జరగవు. ఆయన క్రూసేడర్, ఆయన ఫైటర్. అంటే ఒరిజినల్ లీడర్స్ రెండు రకాలండి. సొంతంగా నిర్మించి ప్రజల్లోకి వెళ్ళి ఎదుర్కొని ప్రతికూలతలు తట్టుకొని ఢక్కా ముక్కీలు తిని నిలదొక్కున్న వాళ్ళు, వాళ్ళు ఒక రకం. అలాగే వక్తలు, అదంతా వ్యూహాలు, ఎత్తుగడలు, ఇతరుల సహాయం కలుపుకోవడం, వీటన్నిటితో నిలబడేవాళ్ళు. వీళ్ళు ప్రధానంగా వ్యూహాలు, ఎత్తుగడలతో నిలబడేవాళ్ళు. వీళ్ళు ప్రజలకు వీళ్ళకు అంత కనెక్ట్ ఉండదు. కేసీఆర్ అన్నీ ఆయనే ఆ పార్టీకి. కాబట్టి బహుశా ఈ ఇంటర్వ్యూతో ఆయన ఒక మళ్ళీ కొత్త అధ్యాయం వాళ్ళ పార్టీకి ప్రారంభిస్తున్నారని అనుకోవాలి. ప్రజల ఆదరణ ఎంత ఉందో మనం చూడొచ్చు, కానీ ఆయన అన్నట్టు బీఆర్ఎస్ తుడిచిపెట్టుకోలేని పోలేదు కాబట్టి. అయితే లోక్సభ ఎన్నికలు బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే ఎక్కువగా జరుగుతాయనే అభిప్రాయం బలంగా ఉంది. నేను కూడా చాలా చోట్ల వ్యక్తం చేశాను. మరి ఈరోజు చేసిన ఇంటర్వ్యూ ఆయన ప్రభావం చూపిస్తుందా? బీఆర్ఎస్ ఏమైనా కోలుకుని కొంచెం రెండో స్థానంలోకి వచ్చే అవకాశం ఉంటుందా అంటే కష్టమే. సవాళ్ళు తీవ్రంగానే ఉన్నాయి. ఇంకోటి, కొంచెం కూడా ఆత్మవిమర్శ చేసుకోవడం లేదు ఆయన. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, నేను చాలా ఆలోచనతో చేశాను, నా రాష్ట్రం కోసం చేశాను, అది తెలియక లేదా కాంగ్రెస్ వాళ్ళు కేవలం రాజకీయ కోణంలో ఇవన్నీ చేస్తున్నారు అనేది ఆయన ప్రత్యారోపణ. ఒక విధంగా చెప్పాలంటే ఎదురు దాడి ఎక్కువగాను, ఆత్మవిమర్శన అసలు దాదాపు శూన్యంగాను నడిచినటువంటి ఒక రాజకీయ వ్యూహాత్మక ముఖాముఖి ఇది. ఇంకా ఇతర స్పందనలు ఇవి ఎలా ఉన్నాయి అవన్నీ మనం మాట్లాడుకుందాం.